ఇటీవల కాలంలో వేదాలను ఆచరించడం మరియు సనాతన ధర్మాన్ని పరిరక్షించడం అనేది అత్యంత జాతీయ అంశంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. మారుతున్న సమాజ పరిణామాల క్రమంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది అనివార్యంగా పరిణమించింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న నాదర్గుల్ గ్రామంలో గల శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామ్ రావు గారు ఆ దిశగా చేస్తున్న కృషి సఫలీకృతమయ్యే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా వేదాలకు సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయి. సమాజంలో విభిన్నమైన పోకళ్లు కలియుగంలో అనేక దుష్పరిణామాలకు దారితీస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ పరిణామాల క్రమంలోని రంగారెడ్డి జిల్లా పరిధిలోని నాదర్గుల్ గ్రామంలో వేద సనాతన పరిశోధన మరియు అభివృద్ధి ఆర్గనైజేషన్ను విశాలమైన దృక్పథంతో ప్రారంభించిందేది ఆలోచన ఉన్నదని కూడా ఈ సందర్భంగా శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామరావు గారు Hrishi TV9 ప్రతినిధికి తెలిపారు. సంకల్ప సిద్ధితో చేస్తే ఏదైనా సాధించొచ్చనేది నానుడి ఉన్నదని చెప్పారు. దీన్ని తాను ఒక బాధ్యతగా స్వీకరించాలని సంకల్పించినట్లు కూడా ఆయన వెల్లడించారు. ప్రతి ఒక్కరి మరియు అన్ని వ్యవస్థల సహాయ సహకారాలతో తాను ముందుకు సాగాలని సంకల్పించారు అనుకుంటూ ఈ సందర్భంగా ఆయన వివరించడం జరిగింది.